ఉయ్యలలో ఉన్నటువంటి ఐదు నెలల పసికందు మీద అత్యాచారం, ఐదో తరగతి చదివే పసికందు మీద అత్యాచారం చేసి ముక్కలు ముక్కలు కోసి ముచ్చుమర్రిలో పడేసి ఇప్పటికీ ఎక్కడితో దొరకట్లేదు. ఇక్కడ నుంచి మొదలు పెడితే రోడ్ల మీద నరికేయడాలు, ఇంటికెళ్ళి ప్రేమోన్మాదులు చంపేయడాలు, అమ్మాయిల తల్లిదండ్రులు చంపేయడాలు, ఇంత విశృంఖలత్వం జరుగుతూ ఉంటే ఇంత విశృంఖలత్వం జరుగుతూ ఉంటే స్పందించాల్సిన ముఖ్యమంత్రి, సమీక్ష చేయాల్సిన ముఖ్యమంత్రి, లా అండ్ ఆర్డర్ దగ్గర ఆర్డర్ తన దగ్గర పెట్టుకొని కంట్రోల్ చేయాల్సిన ముఖ్యమంత్రి భీకరమైన ప్రసంగాలు ఇస్తూ ఉన్నాడు. అటువైపు ఒక డెవిల్ ఉన్నాడు, శాశ్వతంగా నిర్మూలించేస్తాను అని. ఇంకో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన మౌనముని. బేసిక్గా ఆయన మాటలకు చేష్టలకు ఎప్పుడూ సంబంధం ఉండదు. ఆయన మాట్లాడే మాటలు ప్రవచనాలు, చేతలు మాత్రం అసలు దానికి పూర్తి వ్యతిరేకం. గింత గింత గాను విర్రవీగారు మాటలు అధికారం లేనప్పుడు, అధికారం ఉన్నప్పుడు అబ్బో ఆయన గురించి ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. హోమ్ మినిస్టర్గా ఉన్న మేడం ఇప్పుడు అప్పుడు ఎంత మాట్లాడిందో మనం చూసాం. కానీ ఇప్పుడు ఈ మేడం మళ్ళీ మాట్లాడుతున్నారు. ఏందండి, అప్పుడు చంద్రబాబు ఎంత బాధపడ్డారు, చంద్రబాబు గారు ఎంత బాధపడ్డారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడ్డారండి, అప్పుడు ఎంత బాధపడ్డారు అంటే అంటే ఏంటి మేడం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ బాధ ఇంకా పోలేదా? ఎంతమంది ప్రాణాలు పోతే, ఎంతమంది అమ్మాయిలు బలైపోతే, ఎంతమంది మహిళలు బలైపోతే, ఎన్ని ఆస్తుల విధ్వంసం జరిగితే, ఎన్ని వాహనాలు తగలబెడితే, ఎంతమందిని నడి రోడ్డు మీద నరికేస్తే, ఎంతమంది ప్రేమోన్మాదాలు ఇళ్ళకెళ్ళి చంపేస్తే వాళ్ళ బాధ తగ్గుతూ ఒక నంబర్ చెప్పండి. ఆ నంబర్ క్యాలిక్యులేట్ చేసుకుంటూ కూర్చుంటాం. అప్పుడైనా ఈ దారుణాలు ఈ ఘోరాలు ఆగుతాయేమో అని చెప్పి నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. హోమ్ మినిస్టర్గా ఉన్న మేడం లాఠీ పట్టుకొని ఉండాలా, తుపాకీ పట్టుకొని పోవాలా అని అనడమే కాక చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎంత బాధపడ్డారు అంటే వాళ్ళను సంతోషపెట్టడం కోసం నడి రోడ్డు మీద నరికేస్తున్నారా? వాళ్ళని సంతోషపెట్టడం కోసం ఉయ్యాల్లో ఐదు నెలల పాప మీద అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారా? అసలు ఇవి ఆపండి మేడం అంటే వాళ్ళు ఎంత బాధపడ్డారు అంటే వాళ్ళ మనసు సంతృప్తి పడాలంటే ఇప్పుడు ఏం చేయాలి? నెటిజన్స్ are asking, ఏం చేయాలి ఇప్పుడు వాళ్ళు సంతోషపడాలంటే? పవన్ కళ్యాణ్ ఎట్లా సంతోషపడతాడో చెప్పండి, చంద్రబాబు నాయుడు ఎట్లా సంతోషపడతాడో చెప్పండి. జరుగుతున్న ఘోరాలు ఏంటి? వాళ్ళు అప్పుడు బాధ ఏం బాధపడ్డారు? వాళ్ళు ఏం బాధపడ్డారు? వాళ్ళు వాళ్ళు పడ్డ బాధ ఏంటి? ఓ మీడియా అంత ఒక తప్పుడు ప్రచారం చేయడం తప్పితే ఇప్పటికైనా వీళ్ళు చెప్పేటివి ఏంటివి? ఒకటో రెండో సంభా ఒకటో రెండో సంఘటనలు చెబుతారు, మిగిలినవన్నీ సంబంధం లేనివన్నీ మాట్లాడతారు.
ఇరవై ఏళ్ల కాలంలో చేసేవి నలభై రోజుల్లో చేశారు వీళ్ళు. ఇరవై ఏళ్ల కాలంలో జరిగేవి నలభై రోజుల్లో జరిగాయి. వాళ్ళ బాధలు మనుషులు అప్పుడు బాధపడ్డాయట. ఇప్పుడు ప్రాణాలతో బలిచ్చి సంతోషపరుస్తున్నారా వాళ్ళను? నెటిజన్స్ are asking madam, ఈ ప్రాణాలతో బలిచ్చి పవన్ కళ్యాణ్ చ- చంద్రబాబును సంతోషపరుస్తున్నారా అని చెప్పి they are asking. ప్రభుత్వం ఇంత బాధ్యత రాహిత్యంగా ఉండకూడదబ్బా. ఏం అధికారం శాశ్వతం కాదు, చంద్రబాబు నాయుడు గారు శాశ్వతం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతం కాదు, పవన్ కళ్యాణ్ కాదు, వంగలపూడి అనిత గారు కాదు. ప్రజాస్వామ్యం అది శాశ్వతం, రాజ్యాంగం శాశ్వతం, చట్టాలు శాశ్వతం, ఒక సిస్టమ్ శాశ్వతం. ఏంటిదంతా? హే, అసలు ఏ ఏ క్వశ్చన్ ఎవరు సమర్థించకండి. వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి ఆగినప్పుడు తెలుస్తుంది మీ కోచ ఎవడు మద్దతు ఇచ్చేవాడుగానే ఉన్నాడు. ఇంత దారుణాల మీద వాళ్ళ మనసులు అప్పుడు బాధపడ్డాయా అంటే ఇప్పుడు సంతోష పెట్టాలా వాళ్ళను? ఎందుకు బాధపడ్డాయో చెప్పాలి కదా మీరు. అరే ఎలాంటి వాళ్ళకి ఇచ్చారు స్వామి హోంశాఖ మంత్రి పదవి?